ఏం చేస్తారంటే ఐగుప్తు ప్రజలు కూడా పాములు పూజిస్తారు. అందులో పాములు నాలుగు రకాల పాములు ఉన్నాయి. ఆ పాముల్లో ఒక పాము ఏంటంటే యురేయస్, తర్వాత ఇంకో పాము ఏంటంటే నాలుగు పాములు ఉన్నాయి. నెహాబాకు ఒక పాము, వ్యాడ్జెట్ అనే ఒక పాము, యురి యురియాయస్ అనే ఒక పాము. ఈ యురియాయస్ అనే పాము ఏంటంటే, యురియాయస్ అనే పాము ఏం చేస్తుందంటే రాజ యొక్క అధికార చిహ్నానికి గుర్తు అనమాట. అది వాళ్ళ మెయిన్ పాము. పాముల్లో కూడా మళ్ళీ చాలా రకాల పాములు ఉన్నాయి. మీరు ఇక్కడ ఇండియన్స్ అనుకోండి, ఏంది ఏదో చవిత ఒకటి ఉండిద్ది, పుట్టకెళ్ళి పాములు పోతారు. ఏ పాములు పోతారు? అన్ని పాములు పోతారా? అన్ని పాములు పోతారా? పోయిరు, ఒక పాము పోతారు, ఏదో ఒక పాము పోతారు, ఏం చెప్పకూడదు. ఇక్కడ కూడా ఐగుప్తు ప్రజలు కూడా ఓ పాముని రాజుకి, ఫరో రాజు యొక్క రాజు యొక్క అధికార చిహ్నానికి గుర్తుగా ఉపయోగిస్తారు. ఇప్పుడు ఇక్కడ పాములను ఎందుకు పంపాడు అంటే దేవుడు, మీరు వెళుతున్నది ఐగుప్తు రాజు యొక్క పాము కింద, పాము దగ్గరికి వెళ్తున్నారా? వాడు పాము, ఆ పాము కాటేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఇదిగో ఇటువంటి తాపము, ఇటువంటి బాధ కలుగుతుంది. ఆ బాధ నుంచే రా మిమ్మల్ని తీసుకొచ్చింది నేను. మీరు ఆనాడు పడుతున్న బాధలను చూసి ఆ పాము యొక్క కొరల నుంచి మిమ్మల్ని తప్పించి తీసుకొస్తే మిమ్మల్ని మీరు మళ్ళీ మేము నాయకుడిని ఏర్పరచుకొని అదే పాము కిందకి వెళ్తాం అంటున్నారు, అదే పాము కిందకి వెళ్తాం అంటున్నారు. కాబట్టి ఆ పాము కిందకి వెళ్తే మీకు జరగబోయే ఆ సిచ్యువేషన్ ఏంటంటే ఇది, ఈ సినారియో, దృశ్య కావ్యం ఏంటంటే ఇది. అందువల్ల దేవుడు పాములు పంపాడు అనమాట. ఊరకు పంపలా. దేవుడు ఏదైనా ఒక ఘటన సంగీత ఘటనకి సంబంధించిన అంశం ఏదో ఒకటి అక్కడ రిలేటెడ్గా ఉండాలి. ఇక్కడ ఐగుప్తు దేశానికి వెళ్తున్నా వెళ్దాము అన్న నాయకుడు ఎవడైతే ఉన్నాడో ఆ నాయకులందరికీ ఆ ఐగుప్తు రాజు యొక్క రాజా రాజు యొక్క గుప్తాధిపత్యం ఎలా ఉంటుందన్నది రుచి చూపించాడు పాముల ద్వారా. అర్థమైందా? సీను చెప్పింది అర్థమైందా? అర్థమైందా? పాముల్నే ఎందుకు పంపాడంటే ఐగుప్తు దేశపు రాజపు ఏమంటారు రాజరిక అధికారికి ఏముంటుందంటే ఆ పాముని గుర్తుగా పెట్టుకున్నాడు కాబట్టి వాడు ఒక పాము లాంటి వాడు అని ఇక్కడ దేవుడు ఇండికేషన్ ఇచ్చాడనమాట. కాబట్టి మీరు ఆ పాము కిందకి వెళ్తున్నారు, ఆ కొరల కిందకి వెళ్తున్నారు, ఆ విషపు కొరల కిందకి వెళ్తామని మీరు అంటున్నారు. కాబట్టి వాడు ఒకవేళ వెళ్తే అక్కడ జరిగే సిచ్యువేషన్ అంటే ఇదే, ఈ పాములు ఎలా కరుస్తున్నాయో వాడు కూడా అలా కరుస్తూ ఉంటాడు. అప్పుడు ఆ బాధ నుంచి మిమ్మల్ని ఒకసారి తప్పించాను, ఈసారి.